ఏయ్, ఇంతకీ మీ నాన్న ఎక్కడ ఉంటాడ్రా?
అక్క తాగి పడిపోయి ఉంటారు అక్క, నేను డబ్బులు తీసుకోలేకపోతే నన్ను చంపేస్తారు. అన్న అన్న అడుగు మా నాన్న.
వచ్చావరా నా కొడక, తెచ్చావరా తాగడానికి డబ్బులు? డబ్బులు లేవేంటి? ఎక్కడ్రా డబ్బులు?
డబ్బులు లేవు నాన్న.
అడుక్కోమని పంపిస్తే డబ్బులు లేకుండా వచ్చావు. ఇప్పుడు నాకు తాగడానికి డబ్బులు ఎవరిస్తారు చెప్పు? తాగడానికి డబ్బులు ఎవరిస్తారు? మందు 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 కావాలి.
లేవు నాన్న.
చెప్పు, చెప్పరా, డబ్బులు లేకుండా వస్తావా?
నాన్న వద్దు నాన్న, కొట్టకు నాన్న, నొప్పులు వస్తుంది.
చెప్పు.
వద్దు నాన్న, నొప్పులు వస్తుంది నాన్న, వద్దు నాన్న, వద్దు నాన్న, నొప్పులు వస్తుంది, వద్దు నాన్న, వద్దు నాన్న.
అన్నా, ఈ ఫోన్ పట్టుకోండి. నిన్ను నిన్ను చంపేసేయాలి, నిన్ను బతకనివ్వకూడదురా.
అక్క అక్క వద్దక్క.
అసలు నువ్వు మనిషివా పశువురా? చిన్న పిల్లని అలా కొడుతున్నావు.
అయినా వీడితో మాటలేంటన్నా? రోడ్డు మీద కుక్కలేననేం వాటి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటాయి. చిన్న పిల్లోడని చూడక బెగ్గింగ్ చేపిస్తున్నాడు. అన్నా, నా ఫోన్ ఇవ్వండి, పోలీస్ వాళ్ళకి కాల్ చేస్తా.
అక్క అక్క వద్దక్క, మా నాన్న తప్ప నాకు ఎవ్వరు లేరక్క. నా చిన్నప్పుడే మా మమ్మీ చనిపోయినక్క. ప్లీజ్ అక్క, నీకు దండం పెట్ట, మా నాన్నను వదిలేయని.